Audio Jungle.
CPI రాష్ట్ర కార్యదర్శి మన కొత్తగూడెం ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారి మధ్య పొద్దున్న లేస్తే బీజేపీ మీద, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం, సాంబశివరావు గారు మీ స్థాయి నరేంద్ర మోడీ గారు విమర్శించే స్థాయి మీకు లేదు. వాస్తవానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ఒక ఆరాధ్య దైవంగా, ఒక ప్రియమైన నాయకుడిగా భావిస్తున్నారు. వారి యొక్క కుటుంబంగా భావిస్తున్నారు. నరేంద్ర మోడీ వారి యొక్క సొంత కుటుంబంగా భావిస్తున్నారు 140 కోట్ల మంది ప్రజలు. ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచం అంతా కూడా మా నాయకుడుగా ఉండాలి, ప్రపంచ నాయకుడుగా అన్ని దేశాలు కూడా గుర్తిస్తున్నాయి. వరుసగా 10 సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ సంబంధించిన అన్ని సర్వేలు కూడా ఈరోజు ప్రపంచ నాయకుడు ఎవరంటే 75% ప్రపంచంలో ఉన్నట్టు అందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క మా నాయకుడు అని మొట్టమొదటి నాయకుడు నెంబర్ 1 ర్యాంకింగ్ వస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి నాయకుడిని మూడోసారి కూడా ప్రజలు గెలిపించడం కోసం సిద్ధమయ్యారు అఖండ మెజార్టీతో. కానీ నువ్వు పొద్దున్న లేస్తే సాంబశివరావు గారు విషయం కక్కుతున్నాడు. మీ సందర్భంగా సాంబశివరావు గారు కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాం. ముందు మీరు మీ యొక్క సిపిఐ పార్టీ నిజంగా మీకు ఒక విధి విధానాలు అని ఉంటే ఆ విధి విధానాలకు అనుసరించి మాట్లాడండి. వాస్తవానికి కేవలం నువ్వు ఎమ్మెల్యే గెలవటం కోసం, మీరు ఒక్కరు ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం కోసము సిపిఐ పార్టీని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తాకట్టు పెట్టినావు. ఆఖరికి కన్నతల్లి లాంటి ఏదైతే మరి కార్మిక సంఘం ఉందో ఏఐటియుసి కార్మిక సంఘం ద్వారా నువ్వు నాయకుడిగా ఎదిగినావు, దానికి అధ్యక్షుడిగా కూడా నువ్వే ఉన్నావు. కానీ ఈ జిల్లాలో మరి అంతకుముందు నీ ఎన్నిక కోసము ఆర్థికంగా కావచ్చు, మంది మార్బలం సహాయ సహకారాలు అందించినటువంటి ఈ జిల్లా మంత్రికి అనుకూలంగా నువ్వు ఆఖరి కన్నతల్లి లాంటి నీ యొక్క కార్మిక సంఘాన్ని కూడా తాకట్టు పెట్టుకొని సొంత కార్మిక సంఘాన్ని కూడా మోసం చేసుకున్నావు. మరి ఈరోజు సింగరేణిలో మొన్న జరిగిన ఎన్నికలలో ఏఐటీయూసీ మొత్తం గెలిచింది సింగరేణి వ్యాప్తంగా. కానీ నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొత్తగూడెం ఏరియా కావచ్చు, కొత్తగూడెం కార్పొరేట్ కావచ్చు, నీ జిల్లా అయినటువంటి నీ సొంత జిల్లా అయినటువంటి ఇల్లందు కావచ్చు, మరి మణుగూరు ఎందుకు ఓడిపోయింది ఏఐటీయూసీ? ఇక్కడ ఐఎన్టీయూసీ ఎందుకు గెలిచింది? నువ్వు ఈ యొక్క ఐఎన్టీయూసీకి గతంలో ఇచ్చిన మీ యొక్క మంత్రికి మరి నువ్వు లోపాయికార ఒప్పందంతో ఓడిపోయిన విషయం ఇక్కడ ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు ఆఖరికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి కార్మిక సంఘాన్ని కూడా బొందబెట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నావు. మరి నువ్వు ఈరోజు కేవలము సిపిఐని ఒక్కడి కోసము వాడుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలవడం కోసము నువ్వు నీ రాజకీయ ప్రాబల్యం కోసం ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఈరోజు నీ యొక్క పార్టీని వాడుకుంటున్నావు తప్ప నీ యొక్క పార్టీ పట్ల నీకు చిత్తశుద్ధి లేదు, ఇక్కడ ప్రజల పట్ల నీకు చిత్తశుద్ధి లేదు, ఇక్కడ సేవ చేయాలి, ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పం నీకు లేదని ఇక్కడ ప్రజలకు తెలిసిపోయింది. మరి నువ్వు నిన్నగాక మొన్న శంకుస్థాపన చేస్తున్నవే, అవన్నీ ఎక్కడ ఎన్ఆర్జీఎస్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఇచ్చిన నిధులతోనే నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత మొత్తం కూడా ప్రారంభోత్సవాలు చేసేవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఢిల్లీ నుంచి పంపించిన నిధులను నువ్వు ప్రారంభోత్సవాలు చేస్తున్నావు. మరి అదే నరేంద్ర మోడీ గారు నువ్వు విమర్శిస్తున్నావు. మరి నీకే అర్థం కావాలి. మరి నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తూ అయ్యే నిధులతో నువ్వు ప్రారంభోత్సవాలు ఏదో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విధంగా నువ్వు ఇక్కడ పోజులు కొడుతున్నావు మీడియా ముందు. మరి ఈ సందర్భంగా ఇంకో విషయము, నువ్వు సింగరేణి మొన్న ఎన్టీయూసీ బదులు ఏఐటీసీ గెలిచింది. ఏఐటీసీ గెలిస్తే మొన్న మరి ఇదే కాంగ్రెస్ ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లా మంత్రులు మొత్తం కూడా పోయి రేవంత్ రెడ్డి గారి దగ్గర కారుణ్య నియామక పత్రాలు తీసుకొచ్చింది. కారుణ్య నియామకాలు ఏమైనా కొత్తగా ఉన్నాయా సింగరేణిలో? నువ్వు ఈ యొక్క కారుణ్య నియామకాలు మేమే ఇస్తున్నటువంటి పోజులు కొడితే ఒక్క మాట ఎందుకు మాట్లాడలేదు నువ్వు? మరి సింగరేణిలో గత ప్రభుత్వం అనేక అవినీతి కార్యక్రమాలు చేసిందని చెప్పారు మీరు. మరి ఇంతవరకు కూడా అవినీతి కార్యక్రమాల మీద మీరు నోరెందుకు ఇప్పట్లేదు? మరి కొత్త ప్రభుత్వం అనేక సమస్యలు పరిష్కారం చేస్తా సింగరేణి విషయంలో అని చెప్పింది. ఇంతవరకు ఒక్క సమస్య పరిష్కారం కాలే. వాటి విషయంలో గుర్తింపు సంఘంగా నువ్వు ఒక కార్మిక సంఘం నాయకుడిగా, అధ్యక్షుడిగా, గౌరవ అధ్యక్షుడిగా ఎందుకు మాట్లాడతలేవని సందర్భం అడుగుతున్నావు. మరి పొద్దున్న లేస్తే నరేంద్ర మోడీ గారిని ఈడీ, సిబిఐ ఏజెంట్లు మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈడీని, సిబిఐని సొంతగా వాడుకుంటున్నారు, రాజకీయ కక్ష సాధింపుల కోసం మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు మీకు గుర్తుందో లేదో, మరి ఇదే మీరు అందరూ కూడా ఈరోజు ఇండియా కూటమికి ఏర్పడ్డారు. మరి ఆ రోజు మమతా బెనర్జీని శారదా చిట్ ఫండ్ కుంభకోణంలో ఈడీ, సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేసింది రాహుల్ గాంధీ గారు కాదా? మరి అదేవిధంగా మరి ఏదైతే అఖిలేష్ యాదవ్ని మైనింగ్ కుంభకోణంలో ఆ రోజు మాయావతి డిమాండ్ చేసింది. మరి అదేవిధంగా మరి ఈరోజు చూసినట్లయితే డిఎల్ఎఫ్ కుంభకోణం ఏదైతే రాబర్ట్ వాద్రా ఉన్నాడో, మరి సోనియా గాంధీ అల్లుడు, ప్రియాంక గాంధీ యొక్క భర్త, ఆ రోజు డిఎల్ఎఫ్ కుంభకోణాలు ఉంటే ఇదే కేజ్రీవాల్ గారు సిబిఐ, ఈడీ డిమాండ్, ఈడీ ఎంక్వైరీకి డిమాండ్ చేసినారు. మరి ఆ రోజు మీకు ముద్దుగా అనిపించినటువంటి ఈడీలు, సిబిఐలు ఈరోజు మీ యొక్క అవినీతిని వెలికి తీస్తుంటే మీరు ఈ యొక్క ముఖ్యమంత్రులుగా, ప్రజాప్రతినిధులుగా మీ యొక్క పార్టీ అవినీతి పార్టీలు ఇవన్నీ కూడా కూరకపోతే ఈరోజు ఈడీలు, సిబిఐలు మొత్తం కూడా వెలికి తీస్తుంటే ఈరోజు మీకు అవి మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ ఏజెంట్లుగా కనపడుతున్నాయా? మీ విషయానికి, మీ అవినీతి విషయానికి వస్తే ఇప్పుడు ఒక భూతంలాగా అవుపడుతున్నాయి. మరి అన్ని విషయాలు కూడా గతంలో మాట్లాడారు. ఇదే సాంబశివరావు గారు ఏం మాట్లాడిన ఎన్నికల ముందు కవితను అరెస్ట్ చేయకపోతే ఏం మాట్లాడిండు? భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటే. ఇదే రేవంత్ రెడ్డి మాట్లాడిండు, ఇదే సాంబశివరావు గారు మాట్లాడిండు, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటే, అందుకే కవితను అరెస్ట్ చేయట్లేదు. మరి ఇప్పుడు అరెస్ట్ చేస్తేనేమో మరి కవితను అరెస్ట్ చేయడం దారుణం, దుర్మార్గం, అరెస్ట్ చేసే పద్ధతులు బాగాలేవని మాట్లాడుతున్నాడు. అప్పుడు ఏం మాట్లాడినా ఇద్దరు ఒకటే కాబట్టి అరెస్ట్ చేయలేదంటావు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే అవినీతి విషయంలో సాక్ష్యాధారాలతో పాటు అవినీతి విషయంలో అరెస్ట్ చేస్తే ఇప్పుడు గగ్గోలు పెడుతున్నాం. ఎందుకు ఈ రెండు నాలుకల ధోరణి సాంబశివరావు గారు మీకు అని చెప్తున్నాం. మరి రేవంత్ రెడ్డి గారు విషయంలో మీరు ఎందుకు, కాంగ్రెస్ పార్టీ విషయంలో మీరు ఎందుకు మరి ఇంత అనేక కార్యక్రమాలు అనేక హామీలు ఇచ్చి ఇంతవరకు కూడా హామీలు నెరవేర్చలేదు, ఒక్క విషయం కూడా నువ్వు ఎందుకు మాట్లాడట్లేవు ఇప్పటివరకు అని సందర్భంగా అడుగుతాను. మరి ఇప్పటికైనా నిజంగా కమ్యూనిస్టులు, నిజంగా సిపిఐ పార్టీ నిజంగా ప్రజల పక్షాన ఉంటే ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వము 100 రోజులు పూర్తి చేసినా కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలే. ఇచ్చిన హామీలు కూడా ఏవి నెరవేరట్లేదు. ఇచ్చిన హామీలు కూడా అనేక కొర్రీలు పెడుతున్నాయి. అవన్నీ చూస్తున్నాం, ఎక్కడ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే కొత్తగూడెం ప్రజల మీద ఏదైనా అభిమానం ఉంటే ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను మాట్లాడు. తర్వాత మోడీ గారి గురించి, మోడీ గారు మా భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే సందర్భంగా సాంబశివరావు గారిని హెచ్చరిస్తున్నాం. ఇకనైనా నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక పార్టీకి కార్యదర్శిగా ప్రజల పక్షాన ఉండు, ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క పక్షాన పోరాటం చేయి, సమస్యల కోసం పోరాటం చేయి తప్ప ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోతూ కాంగ్రెస్ పార్టీ విధానాలకి మద్దతిస్తూ మరి పొద్దున లేస్తే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని విమర్శించే స్థాయి మీది కాదు. మీరు దేశంలో ఎక్కడా లేరు, ఈ రాష్ట్రంలో కూడా మీరు ఎక్కడా ఉండే పరిస్థితి లేదు. రాబో రోజు రేపు ఎన్నికలు జరిగితే నిజంగా ఏ పార్టీ మద్దతు లేకుండా కనీసం ఒక సర్పంచ్ కూడా గెలిచే స్థాయిలో మీరు లేరన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాలో కూడా మేము ఎదగనీయకుండా చేస్తామని అవాకులు చెవాకులు మాట్లాడుతాం. ఈరోజు దేశమంతా విస్తరించింది. ఖమ్మం జిల్లా కూడా ఏం కొత్త కాదు, ఇక్కడ చైతన్యం ఉంది ప్రజలలో. తప్పకుండా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ కూడా రాబోయే ఎన్నికల లోక్సభ ఎన్నికల విజయం సాధిస్తుంది. మీకు సాధించి మీకు చూపెడతారు ప్రజలు. ప్రజా మద్దతుతో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కమ్యూనిస్టులకి కాలం చెల్లింది, కమ్యూనిస్టులకి ఖమ్మం జిల్లాలో స్థానం లేదని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. రాబో రోజులు ఆ విధంగా ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తారు. దానిలో భాగంగానే పెద్ద పెద్ద నాయకులు ఈ జిల్లాలో కూడా చేరుతున్నారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జలగం వెంకట్రావు గారు ఇక్కడ చేరారు. ఇంకా అనేక మంది భారతీయ జనతా పార్టీలో చేరడం కోసం ముందుకు వస్తున్నారు. భారతీయ జనతా పార్టీని ఈ జిల్లాలో అడ్డుకోవటం, ఆపటం, ఎదుగుదలని ఆపటం నీ వల్ల కాదు, కమ్యూనిస్టుల వల్ల కాదు, కాంగ్రెస్ వల్ల కాదని సందర్భంగా మీకు గుర్తు చేస్తూ.
Audio Jungle.